Thank ah. uh -huh. <laughs> you. <laughs> మీరు మూడు విషయాలు చెప్తారు చాలామంది పేదరికం నుంచి వచ్చింటారు వాళ్ళకు పేదరికం పోవాలంటే ఏదైనా మార్గం కావాలని అనుకుంటున్నారు అంతేనా పేదరికంలో వచ్చిన వాళ్ళంతా ఈ పేదరికం లేకుండా మంచిది అనేది ప్రతి ఒక్కరికి అంతే కదా ప్రతి ఒక్కరి ఏంటి ఏ పని చేసినా కానీ డబ్బులు బాగా సంపాదించుకోవాలి బాగా జీవన విధానం బాగుండాలి మనం అంతా కూడా సమాజంలో గుర్తించబడాలనే దానికి ఒకటే ఒకటి మార్గం సింపుల్ మార్గం ఈజీ మార్గం ఏది బాగా చదువుకోవడం అయితే ఎవరైతే బాధ అనుకుంటారో వాళ్ళు తొందరగా పేదరిక నుంచి బయటకు వస్తారు అంటే వేరే మార్గాల నుంచి మీకు కొంతమంది కనపడుతుండవచ్చు ఏదో ఒకరు ఇద్దరు అదృష్టం మూలంగానో ఇతర మార్గాలలోనో లేదా అక్రమ మార్గాల ద్వారా నుంచి కూడా అయ్యి ఉంటారు అవి అందరికీ సాధ్యం కాదు అయితే అదృష్టం అందరికీ రాదు షార్ట్ కట్లు అందరికీ లభించవు అక్రమార్గాలు పోయినా కూడా పట్టుకోలేదు సారా అవన్నీ లాభం ఉండవచ్చు వాళ్ళందరూ ఉంటారు కదా ఏదో ఒకడు వారికి ఏదో టైం దొరక ఉండొచ్చు అవన్నీ పనికిరావు పనికొచ్చే మంది మార్గం ఏది బాగా చదువుకోవాలి దయచేసి అందరూ కూడా కష్టపడి చదవండి ప్రతి ఒక్కరు కూడా మంచి ర్యాంక్ సాధించండి అయితే ర్యాంకు సాధించడానికి కూడా సింపుల్గా టెక్నిక్స్ పాటించాలి మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కదా మీరు మూడు మూడు సబ్జెక్టు మీరు ఫస్ట్ మీరు బలం ఏంటో మీరు గుర్తించాలి మీరు మ్యాథ్స్లో బలంగా ఉండాలా ఫిజిక్స్లో బలంగా ఉండాలా కెమిస్ట్రీలో బలంగా ఉండాలా అది మీరే గుర్తించగలరు వేరే వాళ్ళు గుర్తించలేదు కదా మీరు దేంట్లో బలంగా ఉండాలి బలంగా మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు నందులాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కె అరుణి కార్డియాలజీ ఫ్రం ప్రైమ్ హాస్పిటల్ హైదరాబాద్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి డిఎం కార్డియాలజీ ఫ్రం జయదేవ హాస్పిటల్ బెంగళూరు కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ హోల్డర్ స్టడీ యాంజియోగ్రామ్ కరోనరీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అబ్లేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆధునియలోని మధు హాస్పిటల్ నందు